క్రిందటి పాఠంలో శరీరాన్ని అదే ఆకారంలో ఆవరించి ఎథరిక్ ఉంటుందని తెలుసుకున్నాం. శరీరాన్ని చుట్టూ ఎథరిక్ ఆవరించి ఉన్నట్టే ఎథరిక్ చుట్టూ ఆరా మానవ దేహాన్ని కొంత దూరం వరకు ఆవరించి ఉంటుంది. ఆరా కూడా ఎథరిక్ లాగానే ఎలక్ట్రిక్ మ్యాగ్నెట్ శక్తితోనే ఏర్పడి ఉందని గ్రహించవచ్చు. ఈ రెండింటికి మధ్య పోలిక ఇంతటితోనే సమాప్తి చెందుతుంది. దివ్యాత్మలోని రంగుల్ని ఆరా చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఓ వ్యక్తి ఆరా రంగుల్ని గమనించి అతడు ఆధ్యాత్మికంగా పయనిస్తున్నాడా లేకపోతే ఓ పశువులాగా ప్రవర్తిస్తున్నాడా అని వెంటనే గుర్తించవచ్చు. అలాగే ఓ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడా, అనారోగ్యంతో ఉన్నాడా, కాకపోతే మరే జబ్బుతోనైనా బాధపడుతూ ఉన్నాడా అని సులభంగా గుర్తుపట్టవచ్చు. మన ప్రవృత్తి మొత్తం స్పష్టంగా మన ఆరాలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. మన దివ్యాత్మని ప్రస్ఫుటంగా ఈ ఆరా చూపుతూ ఉంటుంది. దివ్యాత్మ అనే పదం కన్నా ఆత్మ అన్న పదం నచ్చితే దాన్ని ఉపయోగించుకోవచ్చు. అర్థం ఏమీ మారిపోదు. ఆత్మ అన్నా దివ్యాత్మ అన్నా ఒకటే అర్థం వస్తుందని మనం గ్రహించాలి. ఆరాలో ఆరోగ్యాన్ని, జబ్బుని గమనించవచ్చు. నిరాశ నిస్పృహల్ని, జయాపజయాలను, ప్రేమ పగలను కూడా స్పష్టంగా గుర్తించవచ్చు. ఎదుటి మనిషిలోని బలహీనతలను తమ గుప్పెట్లో ఉంచుకొని వాళ్ళని పీడించి గొప్పవాళ్ళైపోవాలని ప్రయత్నించే వ్యక్తులున్న ప్రస్తుత సమాజంలో చాలామందికి ఈ ఆరాలు కనిపించవనే విషయం మనిషి మనుగడకు ఓ వరం అనుకోవచ్చు. ఇట్లాంటి శక్తులు దుర్మార్గులకు సిద్ధిస్తే ప్రపంచం కొద్ది కాలంలోనే ఓ పెద్ద వల్లకాడుగా తయారవుతుంది. మనలోని ప్రతి ఊహ, ప్రతి సంకల్పము మన ఆరాలోని రంగుల్లో స్పష్టంగా రూపుదిద్దుకొని ఉంటుంది. ఓ మనిషి చావు బతుకుల్లో ఉంటే అతని ఆరా తనలోని రంగుల్ని కోల్పోయి పూర్తిగా నిర్జీవమై ఉంటుంది. ఆ మనిషి చనిపోకముందే ఆరా తన ఉనికిని పూర్తిగా పోగొట్టుకుంటుంది. ఆ వ్యక్తి చనిపోయే సమయానికి ఆరా పూర్తిగా మాయమై కొద్దిగా ఎథరిక్ మాత్రం మిగిలి ఉంటుంది. ఓ భయంకరమైన జబ్బుతో చాలా కాలం తీసుకొని మరణించాడని అనుకుందాం. అలాంటి వ్యక్తి ఆరా పూర్తిగా జీర్ణమైపోయి ఉంటుంది. అలా కాకుండా మరో సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి అనుకోని ప్రమాదంలో ప్రాణాలని కోల్పోతే ఈ ఆరా ఆ వ్యక్తి మరణించిన తరువాత చాలా కాలం వరకు కూడా ఆ కళేబరాన్ని ఆవరించి ఉంటుంది. ఈ సందర్భంలో మృత్యువు గురించి కాస్త మాట్లాడుకోవడం మంచిది. ఎందువల్లనంటే ఈ చావు అనేది స్విచ్ ఆర్పేస్తే ఆరిపోయే విద్యుత్ దీపం లాంటిది కాదు, నీరు వంపేస్తే ఖాళీ అయిపోయే బకెట్ లాంటిది కాదు. కాబట్టి చావుకి ఓ పద్ధతి ఉంది. ఏ మనిషి ఉన్నట్టుండి చచ్చిపోడు, దానికో పెద్ద తంతు ఉంది. ఏ పద్ధతిలో మనిషి చచ్చినా చటుక్కున తల తెగిపోయి మరణించినా సరే శరీరంలోంచి ప్రాణం ఓ పట్టాన బయటకు పోదు.
శరీరం కొంతసేపటి వరకు కొట్టుకుంటూనే ఉంటుంది. మెదడులో ఎలక్ట్రిక్ కరెంటు తయారవుతుందని, నిలువ ఉంటుందని మనం ఇదివరకే అనుకున్నాం కదా. రక్తం మెదడులోకి లోహాల అణువుల్ని, తగినంత తేమని, విద్యుత్ తయారయ్యేందుకు ఉపకరించే రసాయన పదార్థాలను చేరవేస్తుంటుంది. తయారైన విద్యుత్ మెదడు కణాలలో కొంత ఛార్జ్ చేయబడి నిలువ ఉంటుంది. ఓ మనిషి తలను నరికేసినా కూడా ఈ నిలువ ఉన్న విద్యుత్ ఆ తలలోని మెదడు మూడు నుంచి ఐదు నిమిషాల వరకు పనిచేస్తూ ఉండేలా చేస్తుంది. కొంతమంది చెబుతూ ఉంటారు, ఓ మనిషిని ఓ క్షణంలో చంపేసే పద్ధతి తమకు తెలుసునని. ఈ పద్ధతి ద్వారా కానీ ఆ పద్ధతి ద్వారా కానీ ఓ వ్యక్తి మరణాన్ని ఓ క్షణంలో ప్రసాదించవచ్చునని అనుకోవడం పూర్తిగా పొరపాటు. తలని చటుక్కున నరికివేసినా ప్రాణం మాత్రం వెంటనే పోదని ఇందాకే మనం అనుకున్నాం కదా. ఇలాంటి ఓ సంఘటన చరిత్ర పుటల్లో చెరిగిపోకుండా నిలబడి ఉండటం మనం చరిత్రలో చదవవచ్చు. తగిన సాక్ష్యాధారాలతో నిరూపింపబడి అక్షర రూపంలో నిలబడిన ఈ సంఘటన ఫ్రెంచ్ విప్లవం రోజుల్లో జరిగింది. ఓ ద్రోహి తలని పదునైన కత్తితో తెగవేసిన తరువాత ఆ తలారి ఆ తలను జుట్టుపట్టుకొని ఈ తల ఓ ద్రోహిది అని అరిచాడని ఇలా తలలు నరికే సంఘటనలు ఫ్రెంచ్ విప్లవ కాలంలో కోకొల్లలుగా జరిగాయి. ఈ శిరచ్ఛేదనాల్ని ఓ పండుగ జరిపినంత ఆనందంగా, వేడుకగా ఫ్రెంచ్ వాళ్ళు జరిపేవారు. చూస్తున్న వాళ్ళ బుర్ర తిరిగిపోయేలా ఆ మొండెం లేని తల అబద్ధం అనే మాటను ఉచ్చరిస్తున్నట్టు కదిలిందట. ఈ సంఘటన గురించిన రికార్డులను ఫ్రెంచ్ ప్రభుత్వ భాండాగారంలో చూడవచ్చు. ఓ డాక్టర్ను మీరు అడిగి తెలుసుకోండి. ఆయనేమి చెబుతాడంటే, మెదడుకు అందే రక్త ప్రసారం ఓ మూడు నిమిషాల పాటు ఆగిపోతే ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుంది అని. అందువల్లనే ఓ వ్యక్తి గుండె కొట్టుకోవడం ఆగిపోతే దాన్ని మళ్ళీ పునరుజ్జీవింపచేయడానికి డాక్టర్లు పడే హైరానా అంతా ఇంతా కాదు. ఎలాగైనా ఆ గుండెను మూడు నిమిషాల్లో మళ్ళీ కొట్టుకునేలా చేయకపోతే తలకి వెళ్లే రక్త ప్రసరణ ఆగిపోయి మరణం సంభవిస్తుంది. మనం మన పాఠంలోంచి పక్కకు కొంత దూరం జరిగాం. చావు ఓ క్షణంలో జరిగే పని కాదు అని చెప్పడానికి. అలాగే ఆరా రంగులు తగ్గిపోయినంత మాత్రాన మనిషికి చావు రాదు అని చెప్పడానికి చావు చాలా నింపాదిగా సంభవిస్తుంది అని డాక్టర్లకు, తలార్లకు తెలుసు. శరీరంలో మొదట మెదడు మరణిస్తుంది. ఒక్కో అవయవం తరువాత వరుసగా చచ్చిపోతూ ఉంటుంది. చిట్ట చివరగా ప్రాణాలను వదిలేది వెంట్రుకలు, గోళ్ళు.
శరీరానికి ప్రాణం వెంటనే పోదు. ఆరా ఆ కళేబరం దగ్గరే నెమ్మదిగా తచ్చాడుతూ ఉంటుంది. ఆ శవం పక్కనే ఉన్న ఆరాను చూడగలిగిన శక్తి ఉన్న యోగి ఆ వ్యక్తి మరణానికి కారణం ఏమిటో వెంటనే తెలుసుకోగలడు. చనిపోయిన మనిషి ఆరా మాయమైపోయినా ఎథరిక్ మాత్రం దెయ్యం రూపంలో శరీరానికి దగ్గర్లోనే తిరుగుతూ ఉంటుంది. మరణించిన వ్యక్తి ఆరోగ్యం బాగుండి అకస్మాత్తుగా దుర్మరణం పాలైతే ఇలాంటి దెయ్యాలు తప్పక వెలుస్తాయి. ఎంచేతనంటే ఆ వ్యక్తిలోని బ్యాటరీలలో శక్తి పూర్తిగా ఛార్జ్ అయి ఉంటుంది కాబట్టి. శక్తివంతమైన ఈ ఎథరిక్లు అయస్కాంత శక్తి వలన తాము పూర్వం తిరిగిన ప్రదేశాలలోనే తిరుగుతూ ఉంటాయి. భూత వైద్యులకు కానీ ఆరాలను చూడగలిగిన వ్యక్తులకు కానీ భయంతోనో ఆతృతతోనో బాగా ఉద్రేకం చెంది ఉన్న వ్యక్తికి ఈ ఎథరిక్ శరీరాలు కనిపిస్తాయి. వాళ్ళు ఆ దెయ్యం ఏ మనిషి తాలూకదో ఇట్టే గ్రహించగలిగి ఉంటారు. ఎథరిక్ కన్నా ఆరాలు సూక్ష్మమైనవి. స్థూల శరీరానికి ఎథరిక్ ఎంత సూక్ష్మంగా ఉంటుందో అదేవిధంగా ఎథరిక్ శరీరాన్ని ఆవరించి ఉన్న ఆరా అంతకన్నా సూక్ష్మంగా ఉంటుంది. ఎథరిక్ శరీరాకృతిని యథాతథంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. కానీ ఆరా మాత్రం శరీరం చుట్టూ ఓ కోడిగుడ్డు ఆకారంలో విస్తరించి ఉంటుంది. ఈ ఆరా సుమారు ఏడడుగుల ఎత్తు, నాలుగడుగుల వైశాల్యం కలిగి శిరస్సు ఉన్న చోట లావుగాను, కాళ్ళ వద్దకి వచ్చేసరికి కోడిగుడ్డులో సన్నని భాగాన్ని పోలి సన్నగాను ఉంటుంది. శరీరంలోని అనేక ప్రదేశాల నుంచి మిరుమిట్లు గొలిపే రంగులతో కాంతి మరికొన్ని ప్రదేశాలకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రాచీన చైనీయులు ఒక్క చిత్రం వెయ్యి మాటలకు సమానం అని చెప్తూ ఉంటారు. కాబట్టి కొన్ని వేల మాటలను తగ్గించుకొని ఈ పాఠాలలో రెండు చిత్రాలను మీ ఉపయోగం కోసం పొందుపరిచాం. ఈ బొమ్మల్లో కాంతి అనేక శరీరాల నుంచి బయటకు విస్తరించి ఉండటాన్ని, ఆరా కాంతి క్షేత్రాన్ని, కోడిగుడ్డు లాంటి ఈ ఆరాను సులువుగా గుర్తించవచ్చు. మీకు ఆరా ప్రస్తుతానికి కనిపించకుండా ఉన్నప్పటికీ నిజంగా అవి ప్రతి శరీరం చుట్టూ ఉంటాయి అని స్పష్టంగా అర్థం చేసుకోమని మీకు మేము చెప్తున్నాం. ఉదాహరణకి మీరు పీల్చే గాలి మీకు కనిపించడం లేదు కదా. అలాగే నీళ్లల్లో ఈదులాడే ఆ చేపకి ఆ నీళ్లు కనపడవనే మా అనుమానం. మానవుడు జీవించి ఉండటానికి అత్యంత కీలకమైన శక్తిని ఈ ఆరాలు కలిగి ఉన్నాయి. సాధన లేకుండా మనుషులకి ఈ ఆరాలు కనిపించడం అసాధ్యం.
కొన్ని ప్రత్యేకమైన కళ్ళద్దాలను ఉపయోగించి కూడా ఈ ఆరాలను గుర్తించవచ్చని చెబుతూ ఉంటారు. ఈ విషయం గురించి మేము వాకాబు చేసి గ్రహించిన జ్ఞానం ఏమిటంటే, ఇలాంటి అద్దాలు మామూలు కళ్ళను బలవంతంగా శ్రమపెట్టి మామూలు కంటి చూపుకు ముప్పు తెప్పించగలవని. కాబట్టి ఎంత గొప్పగా వర్ణించబడిన అలాంటి ఆరాలను చూపించగలుగుతాయని చెప్పబడే ఆ కళ్ళద్దాలను దయచేసి కొనవద్దని మా అభ్యర్థన. అలాగే రెండు మామూలు గాజు పలకల మధ్య పల్చటి రంగు డైపూతని ఏర్పాటు చేసి ఆ అద్దాల పలకలలోంచి చూస్తే ఎదురుగా ఉన్న మనిషి ఆరాలను స్పష్టంగా చూడవచ్చునని తెలుసుకోండి. ఈ అద్దాల మధ్య వాడే రంగు మిశ్రమం ధర బాగా అధికంగా ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదనుకుంటాను. కాబట్టి ఇలాంటి రంగు గ్లాసులని సంపాదించే ప్రయత్నాలు కూడా విరమించుకోవలసిందని మా విన్నపం. ఇలాంటి యాంత్రిక సాధనాల జోలికి వెళ్లకుండా యోగ పద్ధతిలో సంపూర్ణ విశ్వాసంతో చేసే సాధన వలన త్వరితంగానే ఆరాలను చూసే శక్తి మీకు లభ్యమవుతుందని తెలుసుకోండి. ఈ ఆరాలు మనకు కనిపించకుండా ఉన్నందుకు ముఖ్య కారణం అలాంటి శక్తి మన కళ్ళకు ఉందని మనం విశ్వసించకపోవడమే. మన ఆరాలో అనేక రంగులు ఉంటాయని మనం తెలుసుకున్నాం. మనం రంగులు అని చెప్తున్నది వర్ణమాలలోని ఒక ప్రత్యేక తరంగ సామర్థ్యం ఉన్న ఓ అంశమేనని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎరుపు అన్నామంటే వర్ణమాలలో సులభంగా గోచరమయ్యే ఓ ప్రత్యేక తరంగమని అనుకోవచ్చు. ఎరుపు, నీలి ఇలా వేరువేరు తరంగ సామర్థ్యాలు ఏడు ఒక్కటిగా ఏర్పడి వర్ణమాల అంటే తెలుపు రంగు ఏర్పడుతుంది. తెల్లటి రంగే ఇంద్రధనుస్సు ఏర్పడినప్పుడు ఈ వర్ణమాల రూపంలో స్పష్టంగా విభజింపబడి ఏడు రంగులుగా విచ్ఛేదం చెంది మనకి దృగ్గోచరమవుతుంది. ఎర్ర రంగు మన కంటికి చాలా సులభంగా కనబడితే నీలిరంగును గుర్తించడం మాత్రం అంత సులభం కాదు. కొంతమందికి నీలిరంగు కనిపించదు, మరికొంతమందికి ఎర్ర రంగు కనిపించదు. ఆరాను చూడగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళు ముందు మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎంచేతనంటే వాళ్ళు మీ మాటల్లోని అబద్ధాలని సులభంగా గుర్తుపట్టేసి పైకి చెప్పేసి మిమ్మల్ని అవమానం పాలు చేయగలరు. సాధారణంగా మన తల చుట్టూ ఓ నీలిరంగు కాంతి వలయం కానీ లేత పసుపు రంగు కాంతి వలయం కానీ ఉంటుంది. మనం ఒక అబద్ధాన్ని ఉచ్చరించగానే ఓ పసుపు ఆకుపచ్చ కాంతి కిరణం ఈ హేలేలో విజృంభించి కనిపిస్తుంది. ఈ రంగుని మాటలతో వర్ణించడం కష్టమే, కానీ ఒకసారి ఈ రంగుని చూడగలిగారంటే మరి జన్మలో ఆ రంగుని మర్చిపోరు. కాబట్టి మనం ఓ అబద్ధం ఆడగానే మన తల మీద హేలేలో ఆకుపచ్చ పసుపు రంగు మంట ఒకటి ఉవ్వెత్తున లేచి మన అబద్ధాన్ని బయటపెట్టేస్తుంది. కాబట్టి మనల్ని మనమే మోసం చేసుకున్న వారవుతాం.
ఈ హేలో మన ఆరా పైభాగంలో ఉంటుంది. మన శరీరం చుట్టూ ఆరా మన కళ్ళ ఎత్తు వరకు మామూలుగా వ్యాపించి ఉంటుంది. ఆ పైన తల పైభాగంలో నీలిరంగుతో కానీ లేత పసుపు పచ్చ రంగుతో కానీ ఈ హేలో లేక నింబస్ మెరుస్తూ వెలుగుతూ ఉంటుంది. తల మీద నడినెత్తిన పైకి చిమ్మే నీటిధారలాగా ఓ కాంతిపుంజం కలువ ఆకారంలో విచ్చుకుంటూ మన ఆరా పైభాగంలో భాసిస్తూ ఉంటుంది. వర్ణనాత్మకత, భావుకత కల కవులకి ఏడు దళాల కలువ విచ్చుకున్నట్టే ఈ హేలో కనిపిస్తుంది. ఓ వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న కొద్దీ అతని హేలో రంగు కాషాయవర్ణం పసుపు రంగులోకి కొద్ది కొద్దిగా విస్తరిస్తూ గాఢంగా రూపొందుతుంది. ఓ మనిషికి వికారమైన ఆలోచనలు చుట్టుముట్టి ఉంటే ఈ హేలో రంగు బురదమట్టి రంగులోకి దిగిపోయి దాని అంచుల్లో ఆకుపసరు పసుపు రంగుల్లో పిచ్చి ఆలోచనలు ఈ బురద రంగుని ఆవరించి కనబడతాయి. చాలామందికి ఈ ఆరాలు కనిపిస్తూ ఉంటాయి అని మేము నమ్ముతున్నాం. ఆరాలను చూస్తూ ఉండి కూడా తామేం చూస్తున్నారో వాళ్ళకి తెలియకుండా చాలామంది ఉంటున్నారని మేము అనుకుంటున్నాం. ఓ పురుషుడు లేకపోతే ఓ ఆడపిల్ల ఈ రంగు లేక ఆ రంగు బట్టలు నాకు బాగా నచ్చుతాయి అని చెప్పుకోవడం మనం వింటూనే ఉంటాం. లేకపోతే పలానా వాళ్లకు పలానా రంగు డ్రెస్సులు బాగుండవని అనుకోవడం కూడా మనం వింటూనే ఉంటాం. ఇలా ఓ స్త్రీ కానీ పురుషుడు కానీ అనుకోవడానికి స్వతఃసిద్ధంగా తమకి కనిపించినా గుర్తించలేని ఆరా రంగులతో పైన ధరించే రంగు వస్త్రాలు సవ్యంగా అమరి ఉండగలవని తెలుసుకొని ఉండగలగడమే కారణం. కొంతమందికి వేసుకున్న బట్టల్ని చూడగానే అవి వాళ్లకు సరిగ్గా మ్యాచ్ కాలేదు అని ఇట్టే గుర్తుపట్టేయగల నేర్పుని స్వతఃసిద్ధంగానే కలిగి ఉంటారు. ఈ విషయం మీకు నిత్యం అనుభవంలోకి వస్తూనే ఉంటుంది. ఆ బట్టలు వేసుకున్న వ్యక్తికి తెలిసి ఉండక అలాంటి వేషధారణ చేసి ఉన్నా చూస్తున్న మనకి ఆ దుస్తులు ఎబ్బెట్టుగా కనిపించక మానదు. కాబట్టి మనలో చాలామంది ఆరాని చూసే సామర్థ్యం కలిగి ఉంటారని, నేరుగా ఆరాని చూడలేకపోయినా మార్గాంతంలో దాన్ని కనీసం గుర్తుపట్టగలిగి ఉంటారని, లేదా మనిషి చుట్టూ ఆరా ఉండి ఉంటుందని కనీసం తెలుసుకొని ఉంటారనే విషయం కానీ స్పష్టంగా అర్థమవుతుంది. కానీ చిన్నప్పటి నుంచి తాము వంట పట్టించుకున్న ఆచార వ్యవహారాల వల్ల వింతలని వెర్రిగా చూడటం మంచిది కాదు అనే చిన్ననాటి అభిప్రాయాల వల్ల వాళ్ళ మనసుల్ని వాళ్ళే మభ్యపెట్టుకొని వాళ్ళని వాళ్ళే సొంతంగా హిప్నటైజ్ చేసుకొని తమకు ఆరాలు కనపడడం లేదు అని అనుకుంటూ ఉండిపోతారు.
కొన్ని డ్రెస్సులు మీకు బాగా సూట్ అవుతాయి. వాటిని ధరిస్తే మీరు ఎంతో ఉత్సాహంతో ఉరకలు వేస్తుంటారు. ప్రశాంతంగా లేక గంభీరంగా ఉంటారు. మరి వేరే రంగు బట్టల్లో ఉన్నప్పుడు మీకు చికాకు, ఆందోళన, దిగులు, లేకపోతే ఆ డ్రెస్సుని తీసి పారేసేంత వరకు అనారోగ్యం కూడా కలుగుతుందనే విషయం మీ అనుభవంలోకి వచ్చే ఉంటుంది. ఓ గదిలోకి మీరు వెళ్ళగానే ఆ రూమ్ గోడలకి వేసి ఉన్న రంగులు గమనించినప్పుడు కొన్నిసార్లు మీ మనసుకి ప్రశాంతత చేకూరినట్లు అనిపిస్తుంది. మరికొన్ని గదులలోని రంగులు గమనించినప్పుడు మీరు ఉద్రేకానికి లేదా అశాంతికి గురి కావచ్చు. రకరకాల ప్రకంపనాలకి ఒక్కో రంగు పేరు మనం పెట్టుకొని ఉన్నామన్న సత్యాన్ని గుర్తించండి. ఎరుపు రంగు ఓ నిర్ణీత వేగంతో పయనించే తరంగమని, ఆకుపచ్చ రంగు మరో ప్రకంపనం కలిగిన తరంగమని, నలుపు రంగు ఇంకో తీవ్రతను పొందిన తరంగమని మనం గుర్తిస్తే ఆ రంగుల్ని గమనించినప్పుడు మనలో కలిగే ప్రశాంతత, ఉద్విగ్నత, ఉదాసీనత, దిగుళ్ళు లాంటి భావాలకు అర్థం గోచరిస్తుంది. మనకు వినిపించే శబ్దాల తీవ్రత అధికమైతే మనకు ఎలా తిక్కరేగుతుందో, మనకు కనిపించని కాంతి తరంగాల తీవ్రత కూడా మనలోని ఆధ్యాత్మికతను అలాగే భగ్నం చేయవచ్చు. మీరు ఇప్పటి వరకు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఆరాని గురించి తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ని మిస్ అయ్యి ఉంటే వెంటనే వెళ్ళి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ వీడియోస్ని పెట్టుకొని మీరు మెడిటేషన్ చేసినట్లయితే మీకు చక్కగా మెడిటేషన్ అనేది కుదురుతుంది. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.